Hi friends, welcome to our channel. నర్మదాను రిజిస్ట్రేషన్ విషయంగా చంపబోయిన రౌడీల నుండి కాపాడి ప్రేమ కళ్యాణ్ గురించి నిజం తెలుసుకున్న సేనాపతి విశ్వ. అసలు ఏం జరిగిందో తెలుసుకోవాలంటే ముందుగా వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ ట్యాప్ చేయండి. అయితే నర్మద భద్రావతిని రిజిస్ట్రేషన్ కోసం ఆఫీస్కి రప్పించింది కదా సిగ్నేచర్ కోసం. అలా చాలామంది తను కాబట్టి పాజిటివ్గా తీసుకుంది ఆ విషయం గురించి. అయితే ఆ విషయం విష వేదవతికి చెప్తే వాళ్ళ అక్క అయితే ఏం అలా పెట్టుకోదు, కానీ అందరూ అలా తీసుకోరు కదా అని చెప్పి మనసులో ఆలోచించుకుంటుంది. అయ్యేసరికి అదే విషయం రామరాజుతో చెప్దామని రామరాజు దగ్గరికి వెళ్ళి ఏమంటే నర్మదా చేస్తున్న ఉద్యోగం చాలా ప్రమాదకరమైన ఉద్యోగం కదా, ఎప్పుడు ఎటు నుంచి ఎలాంటి ప్రమాదం వస్తుందో తెలియదు కదా అని చెప్పి అంటూ ఉంటుంది. అవును వేద అవును బుజ్జి అవును బుజ్జమ్మ, నర్మదాది రెవెన్యూ డిపార్ట్మెంట్ కదా, ఎందుకంటే అది ఎంతసేపు భూమి గురించి ఉంటుంది, ఎప్పుడు ఏదో ఒక సమస్య ఉంటూనే ఉంటుంది. సో తనని అందుకే ఎప్పుడు తీసుకెళ్ళేటప్పుడు తీసుకొచ్చేటప్పుడు ఎందుకు అందుకే కావాలని నేను సాగర్ని తోడుగా ఇచ్చి పంపిస్తున్నాను, ఎలాంటి సమస్య రాకూడదని చెప్పి అని అని చెప్పి అయితే అంటూ ఉంటుంది. అయినా ఇప్పుడు ఎందుకు ఈ విషయాలన్నీ అడుగుతున్నామని చెప్పి అంటాడు రామరాజు. అయితే ఇలా జరిగింది, మా అక్క మా అక్కని అంటే మా అక్కని ఆఫీస్కి పిలిపించిందండి నర్మదా, ఇలా I mean rules ప్రకారం సిగ్నేచర్ చేయించుకోవడానికి రిజిస్ట్రేషన్ పట్టాల మీద అని చెప్పి అంటే, ఏంటమ్మో భద్రావతి గారు రిజిస్ట్రేషన్ ఆఫీస్కి కూడా వెళ్ళారంటే మరి తప్పదు కదండి, అందుకే రప్పించింది. కానీ అంటే మా అక్క కాబట్టి అర్థం చేసుకుంది, కానీ చాలామంది అలా ఏదో ఒకటి మనసులో పెట్టుకుంటారు కదా, అందుకని చెప్పి అడుగుతున్నానని చెప్పి అంటూ ఉంటుంది. కావచ్చు, అయినా ఏం కాదులే, మన కోడలు కూడా కొంచెం తెలివైన మనిషేలే అని చెప్పి అంటూ ఉంటాడు. అనేసరికి ఇంకా విశ్వ వాళ్ళ అసిస్టెంట్కి సంబంధించి ఒక అతను వీళ్ళ ఆస్తి మీద కన్ను వేసి ఉంటాడు. అయ్యేసరికి తను అప్పుడే నర్మదా వాళ్ళ ఆఫీస్కి వెళ్ళి ఈ భూమి రిజిస్ట్రేషన్ చేయండి అని చెప్పి అంటాడు. సో ఆ డాక్యుమెంట్స్ అవి చూసేసరికి నర్మదా ఇవేంటి నకిలీ డాక్యుమెంట్స్ లాగా ఉన్నాయి, ఈ మీ భూమి పక్కన ఉన్న వాళ్ళకి కూడా రావాలి, దీని మీద సిగ్నేచర్ రావాలంటే మీరు అంటే మీరు చెప్పిన కొలత ప్రకారం వాళ్ళ భూమి కూడా హాఫ్ కలుస్తుంది ఇందులో, సో వాళ్ళు కూడా వస్తేనే మేము రిజిస్ట్రేషన్ చేస్తాం, లేదంటే మేము చేయము అని చెప్పి అంటారు. మీరు రిజిస్ట్రేషన్ చేయండి, వాళ్ళ సంగతి వాళ్ళకి నేను చెప్పుకుంటాను, ఇది ఎప్పుడు మాకు జరిగేది, నీ ముందున్న ఆఫీసర్స్ కూడా ఇలాగే చేశారు, ఇది తర్వాత నీ తర్వాత వచ్చే ఆఫీసర్లు కూడా చేస్తారు, దయచేసి నువ్వు ఓ పేచీ పెట్టకు, ప్రమాదాన్ని కొని తెచ్చుకోమాక అని చెప్పి అయితే అతను బెదిరిస్తూ ఉంటాడు. సరేనండి మీరు పక్కన కూర్చోండి, నేను మా పై ఆఫీసర్స్తో మాట్లాడి మీకు డాక్యుమెంట్స్ అవి పంపిస్తాను, కూర్చోమని చెప్పి అయితే వాళ్ళని బయట కూర్చోమని చెప్పి చెప్తుంది. ఇంకా అలా కూర్చోమనంగానే ఇంకా వేదవతికి కాల్ చేసి ఇలా ఫోన్ చేశారు, ఇట్లా బెదిరిస్తున్నారని చెప్పి అయితే తనకి విషయం మొత్తం చెప్తుంది. అయ్యేసరికి మీరు వెంటనే బాబాయికి కాల్ చేసి చెప్పండి అంటే, వాళ్ళు ఏం చేసుకుంటే నీకెందుకు ఆ ఆస్తుల గురించి అని చెప్పి అంటుంది అంటుంది వేదవతి. అది తప్పు అత్తయ్య, వాళ్ళు ఎంత కాదన్నా ఎన్ని గొడవలు ఆడుకున్నా వాళ్ళు కూడా మన ఫ్యామిలీయే కదా, సో ప్రాబ్లం అంటూ వచ్చిందని చెప్పి అలా మధ్యలో వదిలేయకూడదు, మీరు కాల్ చేసి చెప్పండి అంటే, నువ్వు కూడా కాల్ చేసి చెప్పు నర్మదా, ఎందుకంటే నువ్వు ఒక ఆఫీసర్ హోదాలో చేస్తున్నావు, నా ఇంటి కోడలుగా కాదు, ఇప్పుడు నువ్వు ఆఫీసర్గా ఫోన్ చేసి నువ్వు కూడా చెప్పు అంటే అని చెప్పి అంటుంది. నేను చెప్తాను, నువ్వు కూడా ఫోన్ చేసి చెప్పు అని చెప్పి అంటారు. సరే అని చెప్పి ఇంతలో ఇక వేదవతి సేనాపతికి అయితే కాల్ చేస్తుంది. అని చెప్పు ఏంటి ఫోన్ చేసావని చెప్పి అంటాడు సేనాపతి. ఏం లేదన్నయ్య, నేను లైక్ ఇలా నర్మదా ఆఫీస్కి వచ్చి ఎప్పటి నుంచో మన ఆస్తి మీద కన్నేసి ఉన్నాడు కదా వాడు, వాడు వచ్చి మన భూమిని రిజిస్ట్రేషన్ చేయమని చెప్తున్నాడంట, నర్మదా నాకు ఈ విషయం చెప్పిందని చెప్పి వేదవతి విషయం చెప్తుండగానే కాల్ అయితే కట్ అయిపోతుంది. చా ఏదో చెప్పబోయిందని చెప్పి సేనాపతి మళ్ళీ కాల్ ట్రై చేస్తూ ఉంటారు. ఇద్దరు ఒకేసారి ట్రై చేయడం వల్ల రెండు బిజీ అనేస్తే వస్తాయి. ఇక సరే అని చెప్పి సేనాపతి కాల్ ఆపేస్తాడు. ఇక అదే టైంలో నర్మదా కూడా కాల్ చేస్తుంది. కాల్ చేసి, బాబాయ్ నేను ఒక రెవెన్యూ ఆఫీసర్గా కాల్ చేశాను, సో మీ భూమిని ఇలా రిజిస్ట్రేషన్ చేయమని చెప్పి మీకు ఇలా మీ అసిస్టెంట్కి సంబంధించి ఎవరో వచ్చారు, సో ఇది ఎప్పుడు జరిగే ప్రాసెస్ అంటున్నారు, చేయకపోతే ఖచ్చితంగా చేయమని చెప్తున్నారు, చేయకపోతే ఊరుకోమంటున్నారు, మీరు ఒకసారి ఆఫీస్కి రండి అని చెప్పి అంటూ ఉంటాడు. సరే నేను వస్తాను, మీరు అక్కడే ఉండండి, దయచేసి కాసేపు ఆ రిజిస్ట్రేషన్ ఆపండి, హోల్డ్లో పెట్టండి అని చెప్పి హోల్డ్లో పెట్టండి అని చెప్పి సేనాపతి అయితే అంటాడు. నేను ఆపుతాను, మీరు దయచేసి ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా రండి అని చెప్పి అంటాడు. ఇంకా వే సేనాపతి విశ్వ వెంటనే ఆఫీస్ దగ్గరికి అయితే వెళ్తారు. ఈలోపు నర్మదా ఆల్రెడీ వీళ్ళకి ఇంటిమేట్ చేసిందని చెప్పి ఇంకా అసిస్టెంట్కి సంబంధించిన మనిషి ఇంకా తనని చంపబోతూ ఉంటాడు. ఆఫీస్ మొత్తం అంటే పరిగెత్తిస్తూ ఉంటాడు. సో ఆఫీస్ వెనకాల ఉన్న ఒక కాంపౌండ్లోకి అయితే తనని చంపడానికి ప్లాన్ చేస్తాడు. అయ్యేసరికి ఇంకా వాళ్ళ నుంచి తప్పించుకోవడానికి నర్మదా పరిగెత్తి పరిగెత్తి అలసిపోతుంది. ఇంకా తను మొత్తం లైక్ నీరసించిపోయి ఆస్తి కూడా I mean like బాగా అలసటతో ఒక పక్కన కూర్చిపో కూర్చుని పోతుంది, ఇంకేమీ చేయలేక. ఇక ఇప్పుడు ఎక్కడి నుంచి తప్పించుకుంటావు, ఇంకా నువ్వు నా నుంచి ఇక తప్పించుకోలేవు, ఇప్పుడు తప్పించుకో అని చెప్పి అతనైతే బాగా I mean చాలా గర్వంగా అయితే మాట్లాడుతూ ఉంటాడు. అయ్యేసరికి ఇంకా నర్మద ఏమీ చేయలేక ఇక అలాగే కూర్చుని పోతుంది. తన మీద ఇక చంపపోతే కత్తి ఎత్తేలోపు ఇంతలో సేనాపతి వచ్చి ఆ కత్తి ఆపి వాళ్ళనైతే ఆ రౌడీలనైతే బాగా కొట్టి నర్మదానైతే కాపాడతాడు. నర్మదానైతే కాపాడేసరికి కానీ నర్మదా స్పృహలో ఉండదు. అయ్యేసరికి విశ్వ అక్కని తీసుకో, అక్కని ఎత్తుకో, నేను హాస్పిటల్కి తీసుకెళ్దామని చెప్పి ఇక వాళ్ళిద్దరూ కలిసి నర్మదాని హాస్పిటల్కి అయితే తీసుకెళ్తారు. ఇంకా ట్రీట్మెంట్ చేయించిన తర్వాత నర్మదా స్పృహలోకి అయితే వస్తుంది. ఎందుకమ్మా ఎందుకు ఇలా చేసావు, పోతే పోయింది, వాడు రిజిస్ట్రేషన్ చేసుకుంటే నేను ఏదో విధంగా రిజిస్ట్రేషన్ ఆపేదేవాడిని, వాడు నా బలగాన్ని తప్పించుకుని వాడు ఎక్కడికి వెళ్ళేవాడు కాదు, నాకు ఆల్రెడీ నువ్వు ఇంటిమేట్ చేసావుగా, మరీ ప్రాణాల మీదకి తెచ్చుకోవాలా నువ్వు అని చెప్పి అంటాడు. లేదు బాబాయ్, మనమంతా ఒక ఫ్యామిలీ, మీరు నాకు నా చెల్లెలు ప్రేమ వాళ్ళ నాన్నగారు నాకు సొంత బాబాయ్తో సమానం, ఒక సమస్య వచ్చిందని చెప్పి మరీ అలా ఎలా వదిలేస్తాను, నేను నేను అక్కడ లేకపోతే నువ్వు అన్నట్టు అక్కడ సమస్య వచ్చుంటే నేను పట్టించుకుపోయేదాన్నేమో, నేను ఉండంగా మాత్రం అలా చేస్తే నేను ఊరుకోను, నేనేమో రూల్స్కి వ్యతిరేకంగా ఏం చేయలేదు కదా, రూల్స్ ప్రకారమే చేశాను, అతడు తప్పుడు డాక్యుమెంట్స్ తీసుకొచ్చి రిజిస్ట్రేషన్ చేయమన్నాడు, సో నేను ఆ డాక్యుమెంట్స్ చేయడం కుదరదని చెప్పాను నేను, సో అదేవిధంగా ఆ విషయాన్ని మీకు ముందుగానే ఇంటిమేట్ చేశాను, అది నా ఆఫీసర్గా నా బాధ్యత నేను అని చెప్పి అంటాడు. అయ్యేసరికి నువ్వు నాకు మర్చిపోలేని మేలుని చేసావమ్మా, నీ మేలు నేను ఎప్పటికీ మర్చిపోలేను అయి అని చెప్పి అంటాడు. చాలా thanks అమ్మ అంటాడు. అయ్యో మనలో మనకి ఎందుకు thanks బాబాయ్ అంటాడు. నన్ను బాబాయ్ అని నోరారా పిలిచావు, నేను నిన్ను ఒక్క విషయం అడుగుతాను నాకు చెప్తావా అని చెప్పి అంటా ఉంటాడు. అడగండి బాబాయ్, నాకు తెలిసినంత వరకు నాకు తెలిసిన ఏ విషయాన్నైనా నేను చెప్తాను అంటాడు. అయ్యేసరికి ప్రేమ మీద మన ఫోటోలు పుకార్లు వచ్చినాయి కదమ్మా, అది ఎంతవరకు నిజం అని చెప్పి అడుగుతూ ఉంటాడు. అయ్యేసరికి అది బాబాయ్ అంటే నిజం చెప్పు నర్మదా, నీ మీద ఉన్న నమ్మకంతో నేను అడుగుతున్నాను, నువ్వు ఇప్పుడు ఏది చెప్తే నేను అదే నిజం అనుకుంటాను అని అని చెప్పి సేనాపతి అయితే అంటూ ఉంటాడు. అది బాబాయ్ ఇది ప్రేమకు సంబంధించిన విషయం, కానీ ప్రేమ అనుమతి లేకుండా నేను చెప్పకూడదు, కానీ ఒక తండ్రిగా మీకు తెలియాల్సిన ధర్మం ఉంది, తెలియాలి, ఎందుకంటే మీరు ధీరజ్ని తప్పుగా అర్థం చేసుకుంటున్నారు అని చెప్పి అంటాడు. అయ్యేసరికి చెప్పు నర్మదా అని చెప్తే ఆ ఫోటోలు నిజమే బాబాయ్ అంటే ప్రేమ అని చెప్పి సేనాపతి అంటాడు. మీరు కోప్పడ్డా నేను వాస్తవం చెప్పక తప్పదు బాబాయ్, ప్రేమ ఒక అతన్ని ప్రేమించింది, ఇలా పెళ్లికి ముందు ఇలా వెళ్ళిపోయింది, కానీ వాడు ప్రేమని మోసం చేశాడు, ప్రేమ వాడి చేతిలో మోసపోయింది, ఎక్కడ మీరు ఈ విషయం తెలిస్తే మీరు ఏమైపోతారన్న భయంతో ప్రేమ అప్పటికి సూసైడ్ చేసుకోబోయింది. అది మేము అనుకోకుండా అదే టైంలో మేము అక్కడ గుడికి వెళ్ళడం వల్ల అత్తయ్య గారు నేను ధీరాజు చూసాము. అయ్యేసరికి మీ గురించి, పుట్టింటి గురించి, ప్రేమ జీవితం గురించి అన్ని విధాలు ఆలోచించి నర్మదా అయితే ప్రేమ గురించి అన్ని విధాలు ఆలోచించి అత్తయ్య గారు ఇంకా ధీరాజును ఒప్పించి ప్రేమ మెడలో తాళి కట్టించారు. వాళ్ళిద్దరికీ మేము కట్టించిన పెళ్లి బంధమే తప్ప వాళ్ళకి అంతకుముందు అసలు ప్రేమ బంధం అనేదే లేదు అని అని చెప్పి నర్మదా అయితే జరిగిందంతా చెప్తూ ఉంటుంది. చెప్పేసరికి ఇంకా కానీ విశ్వ మాత్రం చాలా ఆపక్క, నిన్ను అక్క అనుకున్నాను, నువ్వు అబద్ధం చెప్తున్నావు నా చెల్లెల గురించి అంటే, నువ్వు అబద్ధం చెప్తున్నాను అనుకున్నా ఇంకేమనుకున్నా నాకేం అభ్యంతరం లేదు, నేను వాస్తవం చెప్తున్నాను, నీకు కావాలంటే తెలివైన వాడివే కదా నువ్వును, నువ్వే ఎంక్వైరీ చేసుకో, నాకు ఎలాంటి అబ్జెక్షన్ లేదు, నేను చెప్పిందంటే అబద్ధం అనిపిస్తే నన్ను నువ్వే శిక్ష వేసినా నాకు అభ్యంతరం లేదని చెప్పి నర్మద అయితే అంటూ ఉంటుంది. అయ్యేసరికి ఇదే బాబాయ్ జరిగింది అని చెప్పి అంటుంది. అయ్యేసరికి ఇంకా సేనాపతి అప్పటి వరకు ఆవేశపడి ఉన్న మనిషి ఆలోచనలో పడతాడు. ఇంకా నర్మదానైతే చాలా పాజిటివ్గా అయితే చూస్తూ ఉంటాడు. ఇంకా అక్కడి నుంచి చాలా బాధపడుతూ నా వైపే తప్పు ఉంది, నేనే వీళ్ళని చాలా తొందరపడ్డాను, ఒకసారి చేసిన గతంలో ఎప్పుడో ఒక్కసారి తప్పు చేశారని దాన్నే నేను వెంటాడుతూ వచ్చాను అని అని చెప్పి బాధపడుతూ ఇక అక్కడ నుంచి హాస్పిటల్ నుంచి అయితే బయటకు వస్తూ ఉంటాడు. ఇక వెంటనే రామరాజుకి కాల్ చేసి, ఏరా కోడల్ని కనీసం ప్రేమగా చూసుకొని కూడా చూసుకోరా, పెళ్లి చేస్తే సరిపోద్దా, కోడల్ని పట్టించుకోవాలి కదా, తను ఎంత ప్రమాదం నుంచి తప్పించుకుంది, రౌడీలు అయితే బయటపడ్డ రౌడీలు తన వెంటపడ్డారు, తీసుకొచ్చి నేను హాస్పిటల్ అడ్మిట్ చేశాను, వచ్చి చూసుకో అని చెప్పి రామరాజుకి అయితే సేనాపతి చెప్తాడు. ఇంకా రామరాజు, సాగర్ వీళ్ళంతా గబగబా హాస్పిటల్కి అయితే వస్తారు. ఇంకొచ్చి నర్మదాని అడిగి జరిగిందంతా తెలుసుకుంటారు. ఇంకా సో వాళ్ళు కూడా ఓకే అని కొంచెం సంతోషపడతారు, మా అన్నయ్యలో మార్పు వచ్చిందని వేదవతి అయితే అనుకుంటూ ఉంటుంది. ఇంకా విశ్వ అయితే ఇక కళ్యాణ్ సంగతి చూడాలి, I mean Kalyan ఇంతలా నా చెల్లెల్ని ఇబ్బంది పెట్టాడు, ఆ కళ్యాణ్ ఎవడో గాని వాడు అంతు చూస్తాను నేనని చెప్పి విశ్వ అయితే చాలా గట్టిగా అయితే అనుకుంటూ ఉంటాడు మనసులో. నిజంగానే విశ్వ కళ్యాణ్కి ప్రమాదాన్ని తలపెట్టనున్నాడా లేదా కళ్యాణ్కి ఎలాంటి శిక్ష పడుతుంది అనేది మనం రాబోయే ఎపిసోడ్స్లో అయితే చూద్దాం. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.